B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విడవలూరు మన సేవా సంస్థ ఆధ్వర్యంలో నెల్లూరు మోడరన్ ఐ హాస్పిటల్ వారి సహకారంతో మెగా కంటి వైద్య శిబిరం నిర్వహించారు. విడవలూరు మన సేవా సంస్థ అధ్యక్షులు దేవెల్ల శ్రీనివాసరెడ్డి, మన సేవా సంస్థ వ్యవస్థాపకులు క్రీస్తు శేషులు దేవెల్ల యానాదిరెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కంటి వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ కంటి వైద్య శిబిరాన్ని చుట్టుపక్కల గ్రామాలను అధిక సంఖ్యలో విచ్చేసి కంటి పరీక్షలు చేయించుకున్నారు. ఈ సందర్భంగా కంటి పరీక్షలు చేయించుకున్న వారికి ఉచితంగా మందులు, కంటి డ్రాప్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో Red Cross sub Red Cross chairman Bommisetty Srinivasulu, doctor Ramanaiah, Bezawada Govardhan Reddy, Krishnamurthy, modern eye hospital డాక్టర్లు పాల్గొన్నారు.
వస్తుందిలే, దాంట్లో వస్తుందిలే.
మేము మా అమ్మ నా జ్ఞాపకార్థంగా ఏదన్నా చేయాలా అనే ఆలోచనతో ఫస్ట్ మా అన్నయ్య పెద్దన్నయ్య గారు కీర్తి యానాది రెడ్డి గారు, ఆయన కోరిక అంటే మన అమ్మ నా జ్ఞాపకార్థం మనం ఏదైనా చేయాలరా అనే ఆలోచనలో సరే మనం ఏంటంటే ఎక్కువ మందికి ఈ కంటి సమస్యలు ఉండే వాళ్ళకి ఆపరేషన్ చేయిస్తే బాగుంటుందని మేము పిఎల్ రావు గారి మోడర్న్ I హాస్పిటల్తో కలిసాము.
నీ లోగో పైకి లేపు. నా లోగో కనిపించట్లా వంశన్న
వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తామని
వస్తుంది
ఉన్నీలే ఉన్నీలే.
చెప్పారు.
వస్తుందిలే ఉండు.
వాళ్ళ ద్వారా రెండు వేల పన్నెండు నుంచి ప్రతి సంవత్సరము ఈ ఉచిత ఐ క్యాంపులు పెడుతూ ఎంతో మందికి ఆపరేషన్లు ఉచితంగా చేయిస్తూ వచ్చాము. ఇప్పుడు దీంట్లో భాగంగానే మనం ఆపరేషన్ చేయిస్తున్నాము. ఎంతోమంది అంధులు, చూపు లేని వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కొంతమందికైనా మనం ఏదైనా చూపును ప్రసాదించగలమేమో ఒక ప్రయత్నం చేద్దామనే ఆలోచనతో ఈ నేత్రదాన ఉద్యమం మీద కూడా ప్రయత్నం చేశాము. దీంట్లో భాగంగానే మేము నేత్రదానం మీద కూడా అందరికీ అవేర్నెస్ కల్పిస్తూ ఫస్ట్ రెండు వేల పన్నెండులోనే ఒక టీచర్ కోర్సుపాటి పెంచిల్ రెడ్డి గారు, ఆనాడు విద్యాదాతే మాకు మొదటి నేత్రదాత అయ్యారు. ఆయన ఆయనతోనే మా ప్రయాణాన్ని మొదలుపెట్టాం. ప్రతి సంవత్సరం ఇలా చేస్తూ మేము ఇప్పటి వరకు నూట ముప్పై మంది నేత్రదాతల దగ్గర నుంచి నేత్రాలను సేకరించి దాదాపుగా ఒక రెండు వందల అరవై మందికి చూపును ప్రసాదించగలిగాం.
రంజాన్ క్రిస్టియన్స్కి క్రిస్మస్ ఎలాగో ఈ యొక్క విడవలూరులో దేవళ్ళ యానాదిరెడ్డి గారు వారి యొక్క తమ్ముళ్ళకి ఆ పండుగలన్నిటికీ మించి ఈరోజు ఒక ప్రత్యేకమైన పండుగ. మిగతా అందరికీ నచ్చిన పండుగలు వారి వారి కుటుంబాల్లో ఎలా చేసుకుంటారో నాకైతే తెలియదు, కానీ ఈ రోజు కోసం సంవత్సరం అంతా ఈ ఒక్కరోజు కోసం ఆలోచించి ఈ రోజుని ఒక పండగలా చేయాలి అనే ఒక మైండ్ వాళ్ళకి ఏ రోజు ఏర్పడిందో ఆ రోజు నుంచి ఈ రోజు మాత్రం ప్రజల్లో ఆనందం, ఎవరైతే అందులో ఉంటారో వాళ్ళకి కంటి చూపును ప్రసాదించడం, వారి యొక్క సేవా కార్యక్రమాలని ఈ విడవలూరు మండలంలోనే కాదు నెల్లూరు జిల్లాలో కూడా ఒక గుర్తింపు తీసుకొచ్చినటువంటి మనసేవా సంస్థ అనే ఒక ఆర్గనైజేషన్ని స్టార్ట్ చేయడం, ఈ విధంగా ప్రతి సంవత్సరం గత పన్నెండు సంవత్సరాల నుంచి ఎంతోమందికి కంటి ఆపరేషన్లు చేయించడం, వారికి అవసరమైనటువంటి మందులు అవి అంది అందించడం, మళ్ళీ వాళ్ళ చూపు ఎలా ఉంది అని వాళ్ళని పర్సూ చేయడం, ఈ విధంగా చేసే ఆ కుటుంబానికి ఆ భగవంతుడు ఇలాగే మంచి ఓపికని, పది మందికి సహాయం చేయాలనే ఆ ఇంటెన్షన్ వారికి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని ప్రత్యేకంగా విడవలూరు మండల రెడ్ క్రాస్ నుంచి నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకు ఎంతోమందికి వారే ఆదర్శం. వాళ్ళకి మాకు ఏజ్లో చాలా గ్యాప్ ఉండొచ్చేమో కానీ మాకంటే కూడా చాలా యాక్టివ్గా ఉన్నటువంటి మొట్టమొదటి వ్యక్తులు. నేనైతే కళ్ళారా భగవంతుడిని మనం ఎక్కడుంటామో తెలియదు, మనం కోరు మనసులో అనుకుంటాం, కానీ నేను మొట్టమొదటగా ఆ ప్రతిరూపం ఆ ప్రతిరూపాన్ని చూసిన వ్యక్తి మాత్రం దేవళ్ళ యానాదిరెడ్డి గారు. వారితో దాదాపుగా ఒక ఆరేడు సంవత్సరాలు సాన్నిహిత్యం ఉండడం కంటే నేను ఒక ఫ్రెండ్షిప్ ఫ్రెండ్గానే అతనితో మూవ్ అయ్యాను. దగ్గరుండి చూశాను ఆయనలో సేవాభావాన్ని. మనిషి ఉన్న తర్వాత కాదు, నిజంగా బతికుండడం అంటే ఇదే. ఆ దేవళ్ళ యానాదిరెడ్డి గారి ఆయన యొక్క ఆశయాలు, ఆలోచనలు ఏవైతే ఈ రోజు వాళ్ళ కుటుంబ సభ్యులైనటువంటి సేనన్న గారు అలాగే గోవిందన్న వాళ్ళు ఏ విధంగా నెరవేరుస్తున్నారో అందరికీ కళ్ళారా చూస్తున్నాం. ఇలాంటి వాటిల్ని మన గ్రామంలో ఉన్నటువంటి యువత, ప్రత్యేకంగా యువత ఆదర్శంగా తీసుకుని మరిన్ని సేవా కార్యక్రమాల్లో వాళ్ళకి అండగా ఉంటూ వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉంటే వాళ్ళు ఇంకా ఉన్నతంగా చేయడానికి చాలా మంచి అవకాశం ఉంటుంది.